కొత్తపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా బండారు సత్యానందరావు అఖండ విజయం సాధించడంతో బిళ్ళకుర్రు గ్రామంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు మేళతాళాలతో బాణాసంచా కాల్చి ఘనంగా స్వాగతం పలికి సత్కరించి విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ బిళ్ళకుర్రు గ్రామం నుండి అత్యధిక మెజారిటీ ఇచ్చినందుకు గ్రామస్తులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో స్వేచ్ఛగా బతికే పరిస్థితి ప్రజలకు లేదని, వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయాయని, ప్రజలు విసిగిపోయి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ సారథ్యంలో కూటమిని అఖండ మెజార్టీతో గెలిపించారని, ప్రజలు శ్రేయస్సు కోసం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని, రైతాంగ సమస్యలు, వైద్య ఆరోగ్య మౌలిక సదుపాయాలు కల్పించి నియోజకవర్గ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, రేపు దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 4400 కోట్ల రూపాయలు 65 లక్షల మందికి పెన్షన్లు ఒక్క రోజులో అందజేయబోతున్నామని, దీనిలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొవాలని కార్యకర్తలకు బండారు పిలుపునిచ్చారు. జనసేన కార్యకర్త కముజు రాము మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైనా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేయలేదని, వైసీపీ నేత సర్పంచ్గా ఉండటంతో ఫోటో ఏర్పాటు చేయనివ్వలేదని తెలపడంతో ఎమ్మెల్యే కార్యదర్శిని రాంబాబును ప్రశ్నించడంతో ఈ రోజు ఏర్పాటు చేశామని కార్యదర్శి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోరుతున్నాం. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. స్థానిక ఎంపీటీసీ సభ్యులు.
3 నెలలు ముందు నుంచి ఇస్తానన్న నెలకు 1000 పెంపుదల 7,000 రూపాయలు అందిస్తున్నారు. దివ్యాంగులకి 3,000 పెన్షన్ 6,000 చేసి 6,000 అందిస్తా ఉన్నారు. ఇది ఒక చరిత్ర. ఇంత పెద్ద మొత్తంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత భారీ ఎత్తున 4400 కోట్ల రూపాయలు పంపిణీ చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ఈ దేశంలోనే లేదనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కలుస్తున్నారు, కాస్త ఓట్ల పరంగా నష్టపోతాయేమో ఏమో ఏం జరిగిందో, ఈ సీట్లన్నీ పంపకాల్లో పోతే ఏ విధమైన ఇబ్బంది వస్తుందని చాలా మంది భావించారు. కానీ ఆయన ముందు చూపు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈనాడు రాష్ట్రానికి మేలు చేకూరుతా ఉంది. కేంద్ర ప్రభుత్వ సహకారం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాం అనే విషయాన్ని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. పెన్షన్లు 4400 కోట్ల రూపాయలు సుమారు 65 లక్షల మంది పైబడి రేపు పెన్షన్ల పంపిణీ ఒక్క రోజులో 4400 కోట్ల రూపాయలు అందించబోతా ఉన్నారనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. విజయాన్ని అందించి కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీ సాధించడానికి మీ వంతు కృషి చేసి 56,497 ఓట్లు మనం నియోజకవర్గ స్థాయిలో సాధించి బిళ్ళకుర్రు గ్రామంలో 1032 కదా, 1032 ఓట్లు సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.